విజయవాడ ధ్యాన మహాచక్రంలో ఒక మేడం గారు నాకు పరిచయం అయ్యారు. సో తను ఒక డ్రీమ్ ఏంటంటే యూఎస్ వెళ్ళడం రకరకాలుగా. ఆవిడ ఏం చేస్తున్నావు అని అంటే రాత్రులు అందరం కూర్చొని మేము గ్రూప్ డిస్కషన్ చేస్తున్నప్పుడు నా గురించి చెప్పమన్నప్పుడు నన్ను చెప్పుకుంటూ వచ్చాను, ఎలా ఎలా పనిచేస్తున్నానంటే చదువుకుంటూ ఇలాగ చదువు రాత్రులు ఎలా పని చేసుకుంటూ పగలు ఎలా చదువుతున్నాను అంటే నేను నేను చదివిస్తాను, నాకు చిన్నప్పటి నుంచి నాకు డ్రీమ్ అది, ఎవరినో ఒకరిని నేను చదివించాలని నాకు చాలా ఎక్కువ బలంగా ఉంది. సో అదే నిన్నే ఎందుకు చదివించకూడదు నాకు అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి నేను చదివిస్తాను అంటే హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో తనే అన్నీ చూసుకుంది రకరకాలుగా. అప్పుడు ఏంటంటే అప్పుడే బరంపురంలో ఇవన్నీ వదిలేసి హైదరాబాద్ రావడం, మళ్ళీ పత్రిగారు బరంపురం ఇవన్నీ చాలా జరిగింది. అంటే ఒక్కొక్క ఇన్సిడెంట్ చాలా గ్యాప్ ఉందిలేండి.
Right, ఓకే,
సో సిచ్యువేషన్ ఏంటంటే బరంపురంలో ఒక ధ్యాన క్లాసులు ఎప్పుడు చూసినా ఎక్కడున్నా సరే మన క్లాసులు అయితే కం కంటిన్యూగా ఉంటుందండి.
right.
క్లాసులు సేవ సేవ అంటే నేను మొదట్లో చెప్పేవాడిని చెప్పేవాడిని కాదు, కానీ అందరికీ సేవ చేసేవాడిని. ఎక్కడ ఏమున్నా సరే అక్కడికి వెళ్ళి సేవ చేయడం, ఎవరైనా క్లాసులు అరేంజ్ చేస్తుంటే వాళ్ళు భోజనాలు పెట్టడం, వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి పికప్ చేయడం, మళ్ళీ డ్రాప్ చేయడం, ఇవన్నీ అన్నమాట.
అంటే ఏది తక్కువ కాదు, ప్రతి దాంట్లో సేవ చేస్తూ మనల్ని మనం ఉన్నతపరచుకుంటాం అంతే.
మనకి మనం డెవలప్ అవుతూ అందరిలో గ్రూప్ మెడిటేషన్ చేస్తూ అందరితో కలిసి ఉంటూ, సో ఆ విధంగా మరి నడుస్తూ ఉంది. కడపలో ఉన్నప్పుడు కడపలో, విశాఖపట్నంలో ఉన్నప్పుడు విశాఖపట్నంలో, అలాగే అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ పాల్ గారితో సన్నిహితం, యోగేందర్ గారితో సన్నిహితం. సో ఎలాగ సీనియర్ మాస్టర్స్ అందరితో మన పండు సార్ అనే ఉండేవాడు, చంద్రశేఖర్ శర్మ గారు గ్రేట్ మాస్టర్. అలాగే సో వీళ్ళందరితో పరిచయంతో వాళ్ళకి వాళ్ళు చెప్పే కాన్సెప్ట్లు చేయడం, వినడం, అలా కూర్చోవడం, ఇదే పని ఇంకా. సో దీని తర్వాత నా లైఫ్లో జరిగినటువంటి గొప్ప మార్పు ఏంటంటే ఆ మేడం గారు నాకు చదివించారు, డిగ్రీ కంప్లీట్ అవుతుంది హైదరాబాద్లో. అప్పుడు నేను యోగేందర్ గారితో కలిసి ట్రాన్స్ఫర్మేషన్ మెడిసిన్ అని రకరకాల వర్క్షాప్స్ చేసేవాళ్ళం అన్నీ. సో అది చేస్తూ ఇది జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత
రైట్. అంటే మీ స్టడీస్ మీరు ఆధ్యాత్మిక సేవ చేస్తూ, ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ చదువుకున్నారు.
ధ్యాన ప్రచారం చేస్తూ చదువుతున్నారు. సో ఆ మేడం గారి యొక్క చలవ వల్ల అమెరికాకి కారణం రెండు నడుస్తుంది.
ధ్యానయోగం, కర్మయోగం రెండు.
ఆ సిచ్యువేషన్లో గురువు గారిని కలిస్తే ఇంకా నీ పని అయిపోయింది ఇక్కడ, నువ్వు వెళ్ళిపోరా అన్నాడు. ఇప్పుడు నువ్వు ఒడిశా వెళ్ళాలి అన్నాడు. మొదటిసారి చెప్పారు, వెళ్ళలేదు. రెండోసారి చెప్పారు, వెళ్ళలేదు. మూడోసారి చెప్పారు, సార్ మాట్లాడడం మానేశారు. నేను చూస్తే చూసేవారు, ఏంటిది అనుకున్నాను. సార్ రూమ్కి వచ్చి కొద్ది రోజులు ఆలోచించాను. అప్పుడు ఏంటంటే ఇక్కడ చదువుతూ నాకు జాబ్ కూడా వచ్చింది. సో స్టార్టింగ్లో ట్వంటీ ఎయిట్ థౌజండ్ శాలరీ కూడా వచ్చేవారు, గాస్పెల్ టెక్నాలజీస్ అనేది. సో ఎప్పుడు లేనిది దాచుకునే పొజిషన్ నుంచి ఇప్పుడు నా నోట్లోకి ముద్ద వెళ్తుంది, నాకు కొంచెం హాయిగా ఉందన్నమాట. అంటే ఆ డబ్బు వస్తుందన్న ఇంత అప్పటి నుంచి చూశారు కదా, అలా ట్రావెల్ చేస్తూ చేస్తూ ఆ మేడం గారి చొరవ వల్ల జాబ్ కూడా వచ్చింది నాకు. ఎంబీఏ, నేను ఎంసీఏ చదవలేదు కానీ ఎంసీఏ వాళ్ళకి కూడా టీచ్ చేసే జ్ఞానం వచ్చింది జావాలో.
ఆ సబ్జెక్ట్ అంతా నేర్చుకున్నారు.
జావాలో నేను చాలా అందులో నా చిన్నప్పటి నుంచి టీచింగ్ ప్రొఫెషనే, ఎక్కడున్నా సరే టీచింగ్ ఉండేది, కంప్యూటర్ సైన్స్. సో దాంతో ఏంటంటే నాకు ఒక అలవాటు అయిపోయింది అనమాట.
రైట్.
జావా టీచింగ్లో నాకు మంచిగా పట్టు దొరికింది ఆ మేడం గారి యొక్క ఆశీర్వాదంతో. సో దాంతో ఏంటంటే నాకు ఒక ఒక ఆస్ట్రేలియన్ కంపెనీ ద్వారాలో నాకు టీచ్ చేసే ఛాన్స్ వచ్చింది. సో అక్కడ నాకు శాలరీ బాగా వచ్చింది. సో అక్కడ టీచ్ చేస్తూ మిగతా టైంలో ఇవన్నీ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాను. కానీ పత్రిగారు ఏమన్నారంటే, ఇక్కడ నీ టైం అయిపోయిందిరా, ఇక్కడ నువ్వు బయలుదేరు అన్నాడు. బయలుదేరంటే ఏమి, గురువుగారికి మాట అంటే మాటే. మొదటిసారి చెప్పారు వినలేదు, రెండోసారి చెప్పారు వినలేదు, మూడోసారి ఆయన అంటే నాకు సంథింగ్, నాకు ఎక్కడో అన్కంఫర్ట్గా ఉన్నాను. ఏంటి ఆ కం అన్కంఫర్ట్ అంటే లోపల ఏంటంటే ఒక సుఖానికి అలవాటు పడింది మనస్సు. డబ్బులు వస్తున్నాయిరా, హా హాయిగా ఉంది, నీకు స్టేటస్ ఉంది కొంచెం హైఫైగా.
మంచిగా ఉంది జాయిఫ్.
సో అంటే అది అది పట్టుకోవడం నాకు చాలా కష్టమైంది. ఈ అన్కంఫర్ట్గా అవుతున్నాను కానీ వై ఈ అన్కంఫర్ట్ ఎందుకు అని తెలుసుకోవడం నాకు చాలా టైం పట్టింది యాక్చువల్లీ.
ఎందుకు?
మొదటిసారి చెప్పినప్పుడే నేను ఆ పని చేయాలి కానీ తెలియలేదు. వెళ్ళలేదంటే దాని అర్థం ఏంటంటే నేను రికగ్నైజ్ చేయలేదు, ఇంకా సరిగ్గా రికగ్నైజ్ చేయలేకపోతున్నాను.
ఇంకా ఎక్కడో
అది ఏంటో ఆ అన్కంఫర్ట్ ఎందుకు బాధపడుతుంది లోపల, వెళ్ళు అక్కడ అవసరం ఉంది అన్నప్పుడు లోపల ఎందుకు ఫీల్ అవుతుంది మొదటిసారి చెప్పి, తర్వాత ఒక ఇరవై రోజుల గ్యాప్లో ఎక్కడో మళ్ళీ వస్తారు కదా హైదరాబాద్, దేశం అంతా తిరిగితే మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి వస్తారు.
హైదరాబాద్ వస్తారు.
సో ఆ టైంలో మళ్ళీ కలిసేవాడిని, మళ్ళీ చెప్పారు. అలాగా త్రీ టైమ్స్ అయింది. అంతలోపు ఏంటి అసలు ఏం జరుగుతుంది నా లోపల, నాకేం అర్థం కాలే. అర్థం కాకపోతే ఒకరోజు అర్థమైంది, ఈ డబ్బు, ఈ నేను చదువుకున్న కష్టపడి ఏదో ఆవిడ చదివించారు ఆ సర్టిఫికెట్, ఇవంతా కలిపి నాకు ఒక స్టేటస్ ఇచ్చింది. ఇప్పుడు లేని హాయిని ఇప్పుడు ఇస్తుందన్నమాట.
రైట్
అంటే ఇది ఉంటే నేను హాయిగా ఉంటాను, ఇవి లేకపోతే నేను హాయిగా ఉండనా అని నాకు ట్రిగ్గర్ అయింది.
రైట్.
ఇదేంటి నిజమా కాదా అనిపించి క్రాస్ చెక్ చేసుకున్నా, ఇదే ట్రిగర్ అవుతుంది, ఇదే ట్రిగర్ అవుతుంది.
ఓకే.
గురుగారు అంటే ఇది ఉండబట్టే కదా నా లోపల అది నన్ను ముందు కదలనివ్వటం లేదు. వెంటనే నా సర్టిఫికేట్లు చింపేశానండి. జాబ్ వదిలేసి సార్ దగ్గరికి వెళ్ళిపోయాను. సార్ I'm ready. ఆయన ఇంకా మాట్లాడలేదు, వెళ్ళు అన్నాడు. అంతే అంతే వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయారా? ఏం జరిగింది అక్కడ? ఏం నేర్చుకున్నారు అక్కడ పాఠాలు?
ఎక్కడ అక్కడ ఏంటంటే మనకి ఒక మనసు ఎప్పుడు కూడాను ఒక సుఖానికి అలవాటు పడుతుంది. నువ్వు వచ్చిన గమ్యం, నువ్వు చేయాల్సిన గమ్యం కరెక్ట్గా అనేది మీకు తెలియనప్పుడు, అంటే ఎప్పుడు కూడాను నీ యొక్క సుఖం నీ యొక్క లోపల నుంచే రావాలి కానీ బయట సుఖాల వల్ల, బయట ఒక అబ్జెక్ట్స్ వల్ల నీకు సుఖం వస్తుందంటే అది ఏదో ఒక రోజు పోద్ది.
రైట్ రైట్ రైట్. బయట ఎడ్యుకేషన్ వల్ల కానీ, ఉద్యోగం వల్ల కానీ, డబ్బు వల్ల కానీ, ఎవరో ఎవరో నాకు ఇచ్చి చదివిపించారన్న భావన కానీ, ఇవన్నీ మనల్ని ఆపుతాయి అనేది ఏదో మొత్తం మీద.
డబ్బు వల్ల కానీ, అధికారం వల్ల కానీ, భావన కానీ, ఆపడం కాదండి, అది అది ఏంటంటే ఇప్పుడు చాలామంది కేర్లెస్గా ఉంటారు. ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉంది ఏంట్రా, నాకు అధికారం ఉంది ఏంట్రా అంటే ఒక లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఓకే, రైట్
అంటే అది బయట విషయం, అది లేకపోతే మళ్ళీ పాములా ఉంటాడు, పిల్లిలాగా ఉంటాడు.
రైట్.
సో అది నాకు నచ్చలేదు,
సో మొత్తం మీద దాన్ని మీరే రియ రియలైజ్ అయ్యి దాన్ని కూడా బ్రేక్ చేశారు సార్.
రియలైజ్ అయ్యాను, బ్రేక్ చేశాను.
మిగతా జీవిత పాఠాలని మనం ఒక చిన్న విరామం తర్వాత కొనసాగిద్దాం.